దేవుడి నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, దేవుడు నిన్ను తప్పిస్తాడు, ఘనపరుస్తాడు. దేవుని బిడ్డలారా, దేవుడట మిమ్మల్ని తప్పిస్తాడట, ఘనపరుస్తాడట. ఎలా ఉంటే మిమ్మల్ని దేవుడు తప్పిస్తాడు, ఘనపరుస్తాడు? వాక్యం సెలవిస్తూ ఉంది. 91వ కీర్తన 14వ వచనం, అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనక. నీవు దేవుణ్ణి ప్రేమించుచున్నావు గనుక. ఎప్పుడైతే నీవు దేవుణ్ణి ప్రేమిస్తావో, లోకమును ప్రేమించకుండా, లోక ఆశలను ప్రేమించకుండా, లోకమునకు వేరుగా, లోకమునకు ప్రత్యేకంగా నువ్వు జీవిస్తున్నట్లయితే నువ్వు దేవుణ్ణి ప్రేమించినట్లయి. ఎప్పుడైతే నువ్వు దేవుణ్ణి ప్రేమిస్తున్నావో దేవుడు నిన్ను తప్పిస్తున్నాడు. అతడు నా నామము నెరిగినవాడు గనక. నువ్వు లోకానికి వేరుగా ప్రత్యేకంగా జీవిస్తున్నావంటే నువ్వు నీ దేవుని నామాన్ని ఎరిగిన వాడిగా ఉంటూ ఉన్నావు. కాబట్టి నేను అతన్ని ఘనపరచెదను అంటూ ఉన్నాడు. ఎంత చక్కని మాట అండి. దేవుణ్ణి ప్రేమించడం వలన దేవుడు నిన్ను తప్పిస్తున్నాడు. దేవుని నామాన్ని నువ్వు ఎరిగి ఉండడము వలన దేవుడు నిన్ను ఘనపరుస్తూ ఉన్నాడు. అంతేకాదు, ఆయన మాట్లాడుతున్నాడు, అతడు నాకు మొర్రపెట్టగా నేను అతనికి ఉత్తరమిచ్చేదను. నువ్వు ఎలాంటి స్థితిలో నుండి మొరపెడుతున్నావో దేవుడు నీకు ఉత్తరమిచ్చే దేవుడుగా ఉంటున్నాడు. శ్రమలో నేను అతనికి తోడయ్యుండెదను, అతన్ని విడిపించి అతన్ని గొప్ప చేసేదను. శ్రమలో ఉండి మొరపెడుతున్నావా? భయంకరమైనటువంటి పరిస్థితుల్లో ఉండి మొరపెడుతున్నావా? దేవుడు నీ మొరని ఆలకించి నీకు జవాబిస్తాడట, నిన్ను తప్పిస్తాడట. అంతేకాదు, దీర్ఘాయువు చేత అతన్ని తృప్తిపరచెదను, నా రక్షణ అతనికి చూపించేదను. ఎంత చక్కని మాట అండి. అనారోగ్య పరిస్థితుల్లో నీవు ఉన్నావా? దేవుడు నిన్ను తప్పిస్తూ ఉన్నాడు, దీర్ఘాయువు నీకు ఇస్తూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఆయన రక్షణని నీకు చూపిస్తూ ఉన్నాడు. నీవు దేవుణ్ణి ప్రేమించడం వలన తప్పిస్తున్నాడు, ఘనపరుస్తూ ఉన్నాడు, ఉత్తరమిస్తూ ఉన్నాడు, విడిపిస్తూ ఉన్నాడు, నిన్ను ఆయన తృప్తిపరుస్తూ ఉన్నాడు. ఇన్ని ఆశ్చర్యమైనటువంటి కార్యములు జరుగుతూ ఉన్నాయి. దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది కదా ఇక్కడ యెషయా గ్రంథము 49వ అధ్యాయము 25వ వచనంలో, యెహోవా ఇలాగ సెలవిచ్చుచున్నాడు, నీ పిల్లలను నేనే రక్షించెదను. దేవుని బిడ్డలారా, దేవుడట నీ పిల్లలని నేనే రక్షించెదను అంటూ ఉన్నాడు. నువ్వు భయపడాల్సిన అవసరం లేదు, నువ్వు దిగులు పడాల్సిన అవసరం లేదు. దేవుని బిడ్డలారా, నీ పిల్లల్ని రక్షించేది దేవుడే. ఎందుకు దేవుడు నీ పిల్లల్ని రక్షిస్తూ ఉన్నాడు? నీ పిల్లలు నీకు దూరముగా ఉండి నివాసం చేస్తున్నారేమో, నీ పిల్లలు దూరముగా ఉండి జాబ్ చేసుకుంటున్నారేమో, ఏ రీతిగా నీ పిల్లలు నీకు దూరంగా ఉన్నారో వారి నిమిత్తమే నువ్వు మొరపెడుతున్నావు కదా.
దేవుడు నీకు జవాబిస్తూ ఉన్నాడు. ఈ జవాబు ఇవ్వడానికి గల కారణం ఏంటిదంటే, నువ్వు లోకానికి ప్రత్యేకంగా ఉండి నువ్వు దేవుని నామాన్ని ఎరిగి దేవుని ప్రేమిస్తున్నావు గనక మీ పిల్లల నిమిత్తమే మీరు ప్రార్థించినప్పుడు నీ పిల్లల్ని నేనే రక్షించేదను అని ఆయన నీకు మాట ఇస్తూ ఉన్నాడు, వాగ్దానం ఇస్తూ ఉన్నాడు. జెకర్యా గ్రంథము 2వ అధ్యాయము 5వ వచనములో, నేను దాని చుట్టూ అగ్ని ప్రాకారముగా ఉందును, నేను దాని మధ్యను నివాసినై మహిమకు కారణముగా ఉందును. ఇదే యెహోవా వాక్కు. దేవుడు మీ చుట్టూ, మీ పిల్లల చుట్టూ, మీ యొక్క ఇంటి చుట్టూ కూడా అగ్ని ప్రాకారముగా ఉంటాడట. దేవుని బిడ్డలారా, మీ మధ్యలో ఆయన నివాసం చేస్తాడట. అది దేవునికి మహిమకరముగా ఉంటుంది. దేవుని బిడ్డలారా, ఎంత అద్భుతంగా దేవుడు మిమ్మల్ని తప్పిస్తూ ఉన్నాడు. ఈ రీతిగా మీ మధ్యలో ఆయన నివాసము చేసి మిమ్మల్ని ఘనపరుస్తూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, నేను దేవుడినట, మీ చుట్టూ కూడా అగ్ని ప్రాకారముగా ఉంటాడట. ఎంత ఘనమైనటువంటి స్థితిని దేవుడు మీకు ఇస్తూ ఉన్నాడు. ఇవన్నిటి కారణము నువ్వు దేవుణ్ణి ప్రేమించడము, లోకాన్ని విసర్జించి లోకానికి వేరుగా ఉండి దేవుని నామాన్ని ఎరిగి దేవుణ్ణి ప్రేమించడం వలన మీ జీవితంలో తప్పించబడుతున్నారు, ఘనపరచబడుతున్నారు. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట యెషయా గ్రంథము 44వ అధ్యాయము 4వ వచనము, నీటి కాలువల యొద్ద నాటబడిన నిరవంజి చెట్లు గడ్డిలో ఎదుగునట్లు వారు ఎదుగుదురు. ఎంత చక్కని మాట అండి. నీటి కాలువల యొద్ద నాటబడిన చెట్టు ఏ రీతిగానైతే ఎదుగుతుందో, పచ్చగా ఉంటుందో, ఫలములనిస్తుందో, దానికి చావు అనేది ఉండదు. దేవుని బిడ్డలారా, ఈ కాలము ఆ కాలం అనకుండా ఫలములు ఇచ్చే చెట్టుగా ఉంటుంది. ఆ రీతిగా దేవుడు నిన్ను, నీ పిల్లల్ని, నీ కుటుంబాన్ని ఎదిగింపచేసి ఆశీర్వదించి ఘనపరచునుగాక. ఆమేన్.